హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు సంక్రాంతి పండుగ స్పెషల్గా karapusa ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సులభంగా చేసేసుకోవచ్చు. ఒక వెడల్పాంటి బేసిన్లో జల్లెడ పెట్టుకుని దాంట్లో పిండిని జల్లించుకోండి. మెజర్మెంట్ కప్పుతో మూడు కప్పులు బియ్య పిండి తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా జల్లించుకోండి. అదే బేసిన్లో ఒక కప్పు శనగపిండి వేసి జల్లించండి. అంటే మూడు కప్పులు బియ్య పిండికి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో కానీ గ్లాస్తో కానీ బియ్య పిండి తీసుకున్నారో అదే కప్పుతో శనగపిండి తీసుకోండి. థర్టీ గ్రామ్స్ వాము తీసుకున్నానండి. వామును శుభ్రం చేసి మిక్సీ పట్టండి. అందులో రుచికి తగిన సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఈ పిండిలో వేడివేడి నూనె రెండు స్పూన్లు వేసుకోవాలండి. పిండి జల్లించుకునే ముందే స్టవ్ మీద కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఈ పిండిలో కలుపుతున్నాను. వేడి నూనె పోసాం కాబట్టి చేత్తో కాకుండా గరిటెతో కలుపుకోండి. ఒక నిమిషం కలపంగానే ఆయిల్ వేడంతా తగ్గిపోతుందండి. ఇప్పుడు చేత్తో కలుపుకుందాము. పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ కారపూసని తొందరగా చేసేసుకోవచ్చు. ఈ పిండిని కలపగానే చేసేసుకోవటమేను. మన దగ్గర ఉన్న చక్రాల గిద్దలు ఎంతెంత ముద్దలు పడతాయో పిండి మొత్తాన్ని ఆ సైజు ముద్దలుగా చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టండి. మూత పెడితే పిండి ఆరిపోకుండా ఉంటుంది. karapusa ఒత్తుకోవటానికి త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను. చక్రాల గిద్దలకు అడుగున స్క్రూ టైప్లో చిన్న క్యాప్ ఇస్తాడండి. అది ఓపెన్ చేసి మనం తీసుకున్న బెజ్జాల ప్లేట్ అందులో పెట్టి మళ్ళీ టైట్ చేసేయాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ముద్దను ఒకటి అందులో పెట్టుకొని చక్రాలు ఒత్తడానికి రెండో గిద్దను దాని మీద పెట్టాలి. ఎప్పటికప్పుడు పిండి ఆరిపోకుండా మూత పెట్టాలి. నూనె కాగిందో లేదో చెక్ చేద్దాము. ఆయిల్లో కొంచెం పిండి వేయగానే పైకి తేలితే నూనె కాగినట్టేను. ఇప్పుడు karapusa ఒత్తుకుందాము. చక్రాల గిద్ద అడుగు భాగాన్ని టైట్గా పెట్టకపోతే మనం చక్రాలు నూనెలో ఒత్తేటప్పుడు ఊడిపోయి నూనెలో పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఒకవైపు పూర్తిగా వేగినాక రెండో వైపుకు తిప్పుకోండి. తిప్పేటప్పుడు నూనె మీద పడకుండా వీడియోలో చూపించిన విధంగా ఎడం చేత్తో అంచులు పట్టుకొని నిదానంగా జారవిడచండి. రెండో వైపు కూడా ఎర్రగా ఫ్రై అయినాక తీయండి. తీసిన వాటిని ఒక బౌల్లో కానీ బేసిన్లో కానీ అడుగున పేపర్ వేసి వేసుకోండి. మరలా రెండోసారి వేసేటప్పుడు రెండు గిద్దలు సపరేట్ చేసి లోపల మిగిలిపోయిందంతా తీసివేయండి. దానిలో ఇంకొక ముద్ద పెట్టుకొని మరలా వేసుకోండి. ఒత్తేటప్పుడు బాగా గట్టిగా అనిపిస్తే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వాటర్ యాడ్ చేసి కలుపుకోండి. ఈ karapusa అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇవి నూనె అసలు పీల్చవండి. ఇవి కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.